ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రియ జనాంగమా, దైవ జనాంగమా, దేవుని యొక్క సేవకులారా, దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరికీ ఈ యొక్క నూతనమైనటువంటి నెలలో అనగా ఈ సెప్టెంబర్ నెలలోకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుడు గడిచిపోయిన దినాలు అనగా జనవరి నెల నుంచి ఆగస్టు నెల వరకు మనల్ని ఎంతగానో సురక్షితంగానో భద్రంగానో కాచి కాపాడి ఈ యొక్క తొమ్మిదో నెలలోకి ప్రవేశించడానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఈ యొక్క తొమ్మిదో నెలలో ఈ మొదటి తారీఖున ఒక దేవుని యొక్క వాక్యం ద్వారా మీ ముందుకు రావాలని నేను ఆశపడుతున్నాను. ఒక వాక్యాన్ని చదువుకుందండి. ఆదికాండం యాభైవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ దేవుని యొక్క వాక్యం ఈ విధంగా చలవిస్తుంది. చదువుతున్నాను, నేను చదువుతానండి జాగ్రత్తగా. కాబట్టి భయపడుకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడింది. ఇక్కడ ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో జరిగినటువంటి సంఘటన యోసేపు తన యొక్క సహోదరులతో మాట్లాడుతున్నటువంటి మాట. ఈ సంఘటన బైబిల్ చదువుకున్నటువంటి దైవజనులకిని అలాగే సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకిని మనందరికీ తెలుసు. ఈ యొక్క మాట ఏంటంటే, యోసేపు గారు తన యొక్క సహోదరులను చూసి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. దేవుని యొక్క పిల్లలారా, దేవుని యొక్క జనాంగమా, దేవుని యొక్క సేవకులారా, మిమ్మును మీ పిల్లల్ని పోషించుదును అంటున్నాడు. గడిచిపోయినటువంటి నెలల్లో ఒకవేళ పోషణ కొరకు, లేకంటే మేము ఎలా బతకాలి, మాకు ఏ విధమైనటువంటి పని లేదు, మాకు ఏ విధమైనటువంటి ఒక ఉద్యోగం లేదని ఒకవేళ నువ్వు చింతించినట్లయితే, నువ్వు కలవరపడుతున్నట్లయితే, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి నామంలో సేవకుడుగా, దేవుని యొక్క పనివాడుగా ఒక వాగ్దానాన్ని ఈ నెలలో మీకు మేము ఇవ్వటం జరుగుతూ ఉంది. అది ఏంటంటే, ప్రభు మనల్ని పోషించడానికి సమర్థుడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారి నామంలో ఆయన మన అవసరం తీర్చడానికి శక్తిమంతుడు. ఆయన చెప్తున్నాడు, నేను నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగిన ప్రతిదాన్ని నేను పోషిస్తాను అంటున్నాడు. కాబట్టి ఈరోజు మనం చూసుకున్నటువంటి మాట ఏంటంటే పోషించటం. పోషించటం అనగా హిబ్రూ భాషలో వచ్చి భరించటం లేదా పట్టుకోవటం, నిలబెట్టటం. ఈ మూడు పదాలు మనం గమనించుకుంటే, భరించటం అంటే ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని పోషించాలన్నా, లేకంటే ఇంకా కుటుంబానికి ఆదుకోవాలనుకున్నా, కుటుంబంలో ఉన్న వాళ్ళ అక్కర్లని తీర్చుకోవాలన్నా తీర్చన్నా వారికి చాలా అవసరత అయి ఉంటుంది. ఇప్పుడు యోసేపు యొక్క అన్నలు భయపడతా ఉన్నారు. అయ్యో, మన తండ్రి అయినటువంటి యాకోబు గారు చనిపోయాడు, మన తమ్ముడు మన పైన రివెంజ్ తీసుకుంటాడేమో, మన మీద కోపం కలిగి ఉంటాడేమో, తండ్రి ఉన్నంత వరకు ఏం అనలేదు కదా, ఇప్పుడు తండ్రి చనిపోయాడే, ఇప్పుడు మనం ఎలా బతుకుదామని వాళ్ళు లోపల ఏం చేస్తారంటే భయపడుతున్నటువంటి సందర్భంలో భక్తులైనటువంటి యోసేపు, దేవుని యొక్క భయం కలిగినటువంటి యోసేపు, దేవుని యొక్క ప్రేమ కలిగినటువంటి యోసేపు, దేవుని యొక్క గుణగణాలు కలిగినటువంటి యోసేపు తన అన్నల దగ్గరకు వచ్చి తన గడిచిపోయినటువంటి జీవితాన్ని అంతా గుర్తు చేసుకోకుండా ఆయన చెప్తున్నటువంటి ఒక మంచి మాట, తన అన్నలకి బలపరుస్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, మీరు భయపడొద్దండి. ఒకవేళ మీరు ఏదన్నా ఒక విషయంలో భయపడుతున్నారా?
ఏదన్నా ఒక విషయంలో మీరు కలత చెందుతున్నారా? లేకంటే మన జీవితంలో ఇది జరగలేదని కృంగిపోయి ఉన్నారా? లేకంటే మన జీవితంలో ఇంక ఇది ముందుకు సాగమా మనం అని చెప్పేసి నిరుత్సాహమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? ప్రియ దేవుని యొక్క జనాంగమా, ఈరోజు దైవజనుగా మరొక మాట మీకు సెలవిస్తున్నాను, మీరు భయపడొద్దండి, ప్రభు మీతో కూడా ఉన్నాడు. యోసేపు తన అన్నలను చూసి చెప్తా ఉన్నారు, మీరు భయపడమాకండి, నేను మీ మీద రివెంజ్ తీసుకునేటువంటి వ్యక్తిని కాదు. మన జీవితాల్లో కూడా కొన్ని సమయాల్లో ప్రభువుకు మనం దూరం అయిపోయి ఉంటాం, ప్రభు మాటకి లోబడుకోకుండా దూరంగా తొలగిపోయి ఉంటాం, ప్రభు యొక్క ఆజ్ఞలు పాటించుకోకుండా మన జీవితాన్ని మన ఇష్టానుసారంగా మనం బ్రతికుంటాం. మనం మందిరానికి వస్తూ ఉంటాం, మందిరంలో పాటలు పాడుతూ ఉంటాం, మందిర కార్యక్రమం అన్నింటిలో పాలుభాగుంటాం. కానీ లోకంలో ఎక్కడో కొన్ని విషయాల్లో మనం చిక్కిపోయి దేవుని యొక్క మాటకు లోబడకుండా పోయినప్పుడు కూడా ప్రభు ఆయన కృపను బట్టి మన మీద రివెంజ్ తీసుకోకుండా మనకి కృప చూపించేసి, అనగా మన మీద కోపం చూపించుకోకుండా, వీళ్ళు నా మాట వినుకోకుండా పోయారు కదా, వీరికి నేను ఎందుకు సహాయం చేయాలి, వీరికి నేను ఎందుకు ఆదుకోవాలి, వీరికి నేను ఎందుకు సహాయం చేయాలి అని యేసు ప్రభులు వారు అనుకునేటువంటి దేవుడు కాదండి. గమనించండి, ప్రభు అలా అనుకునేవాడు కాదు. ఆయన రివెంజ్ తీసుకునేటువంటి దేవుడు కాదు. ఒకవేళ ఆయన అలా రివెంజ్ రివెంజ్ తీసుకోవాలనుకునేటువంటి వ్యక్తి అయితే, అలా దేవుడు అయి ఉంటే ఈ పాటికి లోకంలో ఉన్నటువంటి మనుషులు భూమి మీద ఒక్కరు కూడా నిలబడేవాళ్ళు కాదు. ఆది కాండం నుంచి మనం చూసుకుంటే ప్రకటన గ్రంథం వరకు కూడా మనుషులు అనే వాళ్ళు పాపం చేస్తూ, తప్పు చేస్తూ, దేవుని యొక్క ఆజ్ఞలు మీరిపోయి వారి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దేవుని జనాంగమా, యోసేపు అంటున్నాడు, మీరు భయపడమాకండి అన్నలారా, నేను మిమ్మును పోషిస్తాను, మీ పిల్లల్ని పోషిస్తాను, ధైర్యంగా ఉండండి అని యోసేపు గారు వారితో ప్రీతిగా మాట్లాడుతున్నాడండి. అనగా ప్రేమతో మాట్లాడుతున్నాడండి. చూడండి, వాళ్ళ యొక్క భారమంతా ఆయన మీద వేసుకుంటున్నాడు, వాళ్ళ గురించి ఒక బాధ్యత తీసుకుంటున్నాడు, వాళ్ళని ఎలాగైనా ఆ యొక్క ఐగుప్తు దేశంలో నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి విషయం ఒకటి కాదు రెండు కాదండి, దగ్గర దగ్గరగా యాకోబు నుంచి వారి పరివారం అంతా డెబ్బై మందికి పైగా ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఆ కుటుంబం అంతా కూడా చూసుకోవాలి. యోసేపు తర్వాత చనిపోయిన తర్వాత కూడా తన పరిస్థితి ఏం తెలియదు, కానీ ఒక మాట చెప్తున్నాడు, మీరు భయపడమాకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించుదును, నేను మిమ్మును మీ కుటుంబాన్ని ఆదుకుంటాను. దేవుని యొక్క జనాంగమా, ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో నుంచి మరొక మాట నేను మీకు సహాయం నేను మీకు చెప్పని ఆశపడుతున్నాను. సమూయేలు రాసిన రెండో గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంది. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు ఒక మాటను తెలియజేస్తా ఉన్నాడు. తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం, అందుకు దావీదు, నీవు భయపడొద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారం చూసి నీ పితరుడైన సౌలు సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేదువని సెలవీయగా. గమనించండి, ఇక్కడ దావీదు ఒక రాజుగా, లేకంటే ఒక దేవుని యొక్క పనివాడుగా, దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి దావీదు యోనాతాను యొక్క కుటుంబ సభ్యుల గురించి, యోనాతాను దావీదుకి మధ్య ఉన్నటువంటి సంబంధం, యోనాతాను యొక్క యుద్ధ భూమిలో చనిపోయాడు అనేటువంటి వార్త దావీదుకు వినేసరికి ఆయన గుండె బాధ అయిపోయింది, బరువు అయిపోయింది. తను ఏం చేయలేనటువంటి నిరుత్సాహమైన పరిస్థితుల్లో తన పని వారితో చూసి చెప్తున్నాడు, యోనాతానుకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని ఎతకమన్నాడు. అలా ఎతికినప్పుడు యోనాతాను కుమారుడైనటువంటి మెఫీబోషెతు ఉన్నాడు. అతడు రెండు కాళ్ళు లేనటువంటి వాడు. అతన్ని అక్కడికి తీసుకొచ్చిన తర్వాత దావీదు తనని ఏమన్నా చేస్తాడేమో అని భయంతో అతడు ఉంటుంటే, ఈయన కలవరపడుతూ ఉంటుంటే ఒక మాట చెప్తున్నాడండి, ఒక మాట చెప్తా ఉన్నాడు. యోనాతాను చేసినటువంటి, యోనాతానికి నేను ఏం చేయాలనుకుంటున్నాను అవంతా కూడా నీకు చేస్తాను. మెఫీబోషెతు, నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు. మీ నాన్న చనిపోయాడు, నీకేమో కాళ్ళు రెండు లేవు, నువ్వు అవిటివాడివి, నువ్వు కుంటివాడివి, నీ వల్ల ఏమి చేయడానికి కుదరదు, నీకు ఎవరు ఏం తీసుకొస్తారో తెలియదు, నువ్వు ఎలా బతుకుతావో నీకు అర్థం కాకుండా నువ్వు ఉన్నట్లయితే, ఇదిగో యోనాతాను యొక్క స్నేహితుడుగా, యోనాతాను నాకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి ఈరోజు నేను నీకు ఒక ప్రామిస్ చేస్తున్నాను, నేను బ్రతికున్నంత వరకు నా భోజన బల్ల యొద్దే నువ్వు నివాసం చేయాలి, నా భోజనం దగ్గరే నువ్వు నివాసం చేయాలి, నా దగ్గరే నువ్వు గడపాలి, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఒకసారి ఆలోచన చేద్దాం. యోనాతాను ఎవరు? ఒక రాజకుమారుడు ఒకప్పుడు. యోనాతాను ఎవరంటే దావీదుకి సన్నిహితుడు. ఈ మెఫీబోషెతు ఎవరంటే యోనాతాను కుమారుడు. స్వయాన దావీదుకి అల్లుడు వరుస అవుతాడు. నాకు అల్లుడు అవుతాడనే దాన్ని అక్కడ చెప్పట్లేదు, కానీ యోనాతానుకు నేను ఉపకారం చేయకుండా మానుకుంటానా? చూడండి, కష్టమైనటువంటి సమయంలో, ఇబ్బందికరమైన సమయంలో ఈ మెఫీబోషెతు అనేటువంటి వ్యక్తి ఎలా బతకాలో తెలియనటువంటి పరిస్థితిలో దావీదు అతన్ని పిలిచి ఏమన్నాడంటే, నువ్వు నా ఇంట్లోనే ఉంటావు, నా దగ్గరే ఉంటావు, నేను నీకు సహాయం చేస్తాను, నా భోజనపు బలచేతే నీకు రోజు భోజనం, మీ పితరులటువంటి యొక్క కార్యాలన్నిటిని కూడా నేను నీకేం చేస్తాను, ఇప్పిస్తాను అంటున్నాడు. సౌలు యొక్క భూమి అన్నిటి కూడా నీకు ఇప్పిస్తాను, నువ్వు చక్కగా వాటి విషయంలో బాధ్యత తీసుకో అంటున్నాడు. సౌలు తన జీవితంలో చేసుకున్నటువంటి కీడంతటిని కూడా దావీదు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోలేదండి. దావీదు ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోలేదు. యోనాతాను చూపించినటువంటి మంచి పనిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఓ ప్రియ దేవుని యొక్క జనాంగమా, యోనాతాను మంచి పని చేసి వెళ్ళిపోయాడు. యోనాతాను మంచి పని చేసి వెళ్ళిపోయాడు, చనిపోయాడు. కానీ ఆయన చేసిన మంచి పని తన కుమారునికి ఈరోజు ఉపయోగకరంగా మారింది. ఈరోజు నువ్వు కూడా దేవుని యొక్క సన్నిధిలో మంచి పనులు చేసి దేవుని కోరుకున్నట్టుగా దేవునికి ఇష్టానుసారంగా నువ్వు కానీ ముందుకెళ్ళినట్లయితే ఒకానొక దినమున ఆ మేలు నువ్వు అనుభవించవచ్చు, నీ తర్వాత నీ పిల్లలు కూడా అనుభవిస్తారు. కాబట్టి యోనాతాను యొక్క యోనాతానికి తోడుగా ఉన్నట్లుగానే, యోనాతానికి తోడుగా ఉండి మెఫీబోషెతుని ఎలాగైతే ఆ దావీదు మరి మేలు చేశాడో ఆయనతో కూడా అంటున్నాడు. దావీదు మెఫీబోషెతు అంటున్నాడు, భయపడొద్దు అంటున్నాడు. యోసేపు తన యొక్క అన్నలను చూసి చెప్తా ఉన్నాడు, భయపడొద్దు అంటున్నాడు. ఈ సెప్టెంబర్ నెలలో నేను ఒక దైవజనుడిగా, ఒక సంఘ కాపరిగా ఈ యొక్క కార్యాన్ని చూస్తున్నటువంటి మీ అందరికీ చెప్తున్నటువంటి మాటలు, మీరు భయపడుతున్నారా? భయపడొద్దండి. ప్రభు మనతో ఉన్నాడు. పరిస్థితులు ఎన్నైనా ఉన్నాయి, ఎలాంటి పరిస్థితి అయినా కానీ ప్రభు నిశ్చయంగా మనకు సహాయం చేస్తాడండి. ప్రభు మనతో ఉంటాడు, ప్రభు మనతో ఉంటాడు, ప్రభు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ప్రభు ఈ ఈ ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఇస్తున్నమాట, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదను. ధైర్యంగా ఉండండి, ప్రభు మనకు సహాయం చేస్తాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, మనం ముగించుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, యోసేపు యొక్క జీవితంలో తన అన్నల గురించి అయా ఆయన వారికి ఇచ్చినటువంటి వాగ్దానమైనటువంటి బలపరిచేటువంటి మాట గురించి మేము చూశాం. అలాగే దావీదు మెఫీబోషెతు గురించి చెప్పినటువంటి మాటను గురించి మేము చూశాం. ఈరోజు ప్రభా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ మాటలు ప్రభా ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే వింటున్నారో, వింటున్నటువంటి వారు ఎవరైతే వాళ్ళ హృదయాలు కృంగిపోయి ఉన్నాయో, బలహీనపడి ఉన్నాయో, బాధల్లో ఉన్నారో ప్రభా, కష్టాల్లో ఉన్నారో, వారి భవిష్యత్తు గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో, పోషణ గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరికీ ప్రభా యేసు క్రీస్తు అనే నామంలో ఒక గొప్ప విడుదల దయచేస్తారని తండ్రి నీకు వందనాలయ్యా. వారి భవిష్యత్తుని ఆశీర్వదించండి నాయన. వారి కార్యానికి సంబంధించినటువంటి, కుటుంబానికి సంబంధించినటువంటి, పిల్లలకు సంబంధించినటువంటి కార్యాలు, సేవకు సంబంధించినటువంటి కార్యాలు, పరిచర్యకు సంబంధించినటువంటి కార్యాలు వారి జీవితాల్లో మీరు మేలులతో నింపుతురామని యేసు క్రీస్తుల వారి యొక్క నామంలో ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలన్నీ మీ చేతులకు అప్పచెప్పి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలండి. Praise lord.